అమెరికాలో మంచు తుఫాను భారీ బీభత్సాన్ని సృష్టిస్తూ ఉంది. మరి గతంలో ఉన్న ప్రభుత్వాలకి సైతము వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. తుఫాను వచ్చే అవకాశం ఉంటుంది, అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి. అయినప్పటికీ కూడా ఎలాంటి అప్డేటెడ్ వెర్షన్స్ని కూడాను ప్రవేశపెట్టకుండా అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించాయి ప్రభుత్వాలు అనే ఆరోపణ అమెరికా పైన అయితే గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం చూసుకుంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికార అధికార అధికారంలో ఉన్నారు. ఆయన కూడాను ఇతర దేశాల్ని, ఇతర ప్రాంతాల్ని ఎలా తుదుముట్టించాలి, వారిపైన ఎలాంటి టారిఫ్లు వేయాలి, వాళ్ళకున్న అప్పుల్ని ఏ రకంగా తీర్చుకోవాలి, వాళ్ళకున్న ఫైనాన్షియల్ క్రైసిస్ని ఇతర దేశాల్ని క్రైసిస్ని అధిగమించడానికి ఇతర దేశాల్ని ఎలా బలి చేయాలి అని ఇట్లాంటి ప్లాన్స్ని అమలు చేస్తూ ఉంటారు ట్రంప్ తప్ప, అమెరికా దేశానికి, తాను పరిపాలిస్తున్న దేశానికి స్వయంగా ఏదైనా తుఫాను లాంటి ఏదైనా విపత్తులు వస్తే ఎలా ఎదుర్కోవాలి అనే అంశం మీద మాత్రము ఏమాత్రము దృష్టి సారించలేదు అనే ఒక పెద్ద విమర్శ అయితే వినిపిస్తూ ఉంది. అయితే ఒక డొనాల్డ్ ట్రంప్నే గురించి మాత్రమే కాదు, గత అధికారులపైన కూడా ఇదే విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. సో ఎప్పుడు కూడా పొరుగు రాష్ట్రాలను దోచుకోవాలి, పొరుగు దేశాలని దోచుకోవాలి అనే ధోరణి తప్ప తమ దేశం కోసం తాము ఏం చేస్తున్నాము, తమ దేశం ఏదైనా విపత్తులు వస్తే ఎలా ఎదుర్కోవాలన్న దాని మీద దృష్టి సారించలేదు అనేది ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అలాగే అక్కడున్న ప్రజల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన మంచు తుఫాను ఎన్నో సంవత్సరాల క్రితము, ఒక దాదాపు నలభై యాభై ఏళ్ల క్రితం కూడా ఇట్లాంటి తుఫానును చూడలేదు. అంత పెద్ద తుఫాను ఇప్పుడు ఒకేసారి రావడం అనేది అత్యంత బాధాకరమైన విషయము. మరి ఈ నేపథ్యంలోనే అక్కడున్న స్కూల్స్కి కానివ్వండి, అక్కడున్న ప పరిశ్రమలకు కానివ్వండి, ప్రతి అంశంలో కూడా అన్నింటికీ కూడా సెలవుల్ని ప్రకటించారు. బయటికి రాని పరిస్థితి. ఒక మనిషికి దాదాపు అర పూర్తిగా ఒక మూడు అడుగులు నాలుగు అడుగుల వరకు లోతు మంచు పూర్తిగా కప్పుకుపోయిన పరిస్థితి అయితే అక్కడ ఉంది. ఇల్లు కూడా సగానికి సగం కూరుకుపోయినట్లు కనిపించిన పరిస్థితి కూడా కొన్ని ప్రాంతాల్లో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. దాదాపు లోకల్గా ఉన్న పద్నాలుగు పదిహేను రాష్ట్రాలకి పూర్తిగాను రెడ్ అలర్ట్ని అయితే ప్రకటించినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఎంత తొలగించినా కూడా మంచు తీవ్ర స్థాయిలో కురుస్తూ ఉంది. అది కరగడం కూడా కరగ కరిగిపోవడం అనేది కూడా అక్కడ జరగడం లేదు. ఎందుకంటే సాధారణంగా వచ్చే మంచుకి, రెగ్యులర్గా సీజన్లో పడే మంచుకి, బట్ ఈ తుఫాను పరంగా వచ్చిన మంచుకి కూడాను అది కరగడానికి చాలా టైం తీసుకుంటుంది అని చెప్పేసి అక్కడ ఉన్న వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అయితే వాతావరణ శాఖ అధికారులకి సంబంధించి కూడా ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఒక నెగిటివ్ ఆరోపణ అయితే వినిపిస్తుంది. మేము మొదటి నుంచి హెచ్చరిస్తూ ఉన్నాము, ఇలాంటి తుఫాను వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగాను, సో ప్రభావం పడే అవకాశం ఉంది అని చెప్తున్నప్పటికీ కూడా దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు అనే ఒక వార్త అయితే ఆ వాదన అయితే గట్టిగా వినిపిస్తోంది. మరి అలాగే దేశంలో ఉత్తి అమెరికన్సే కాదు, ఇతర దేశాలకి సంబంధించిన అనేక మంది అక్కడ స్థిరపడిన వారు ఉన్నారు, భారతీయులు కూడా అనేక మంది ఉన్నారు. మరి వీరందరూ కూడాను అనేక మిడిల్ క్లాస్ ఏరియాస్లోని సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ కాస్త తక్కువలోనే ఏదైతే ఉంటుందో ఆ ఏరియాలోనే ఇల్లులు కొనుక్కునో లేదో గ్రూప్ హౌసెస్ లాగానో చాలామంది అక్కడ స్టే చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి ఇటువంటి వారికి అక్కడ అనేక రకాల సదుపాయాలు అందాల్సిన తరుణంలోనే అవేవి కూడా అందకపోవడం వలన తీవ్ర స్థాయిలో అనారోగ్యం పాలవుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అనేక మంది భారతీయులు కూడా ఇక్కట్లు పడుతూ ఉన్నారు ఈ మంచు తుఫానికే అనే వార్త అయితే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి సహాయక చర్యలు అందిద్దామని ప్రయత్నించినప్పటికీ కూడా మంచుని ఎదుర్కోవడం అనేది వాతావరణ శాఖకి కూడా చాలా కష్టతరంగా మారింది. ఎందుకంటే వర్షం అయితే కాస్త నీటి రూపంలో ఉన్నదానికైతే ఏదైనా కాస్త చేయగలగచ్చు, కానీ ఈ మంచు పడుతున్నప్పుడు అసలు ఆ ఫ్లైట్స్ కానీ ఏమైనా రెస్క్యూకి సంబంధించిన ఆపరేషన్స్ జరగడానికి కూడా అసలు మనిషి కదలడానికి కూడా కూరుకుపోతూ గట్టిగా టైట్గా అయిపోతుంది. మనుషులైనా వెహికల్స్ ఉన్నా ఏమున్నా కూడా మంచులో పడ్డారు అని అంటే దానికి పూర్తిగా ఫ్రీజ్ అయిపోతున్న పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. సో మరి ఎలా ఎదుర్కొంటుంది అమెరికా ప్రభుత్వము, ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, అసలు ఎక్కడెక్కడ ఎన్ని జోన్స్లో రెడ్ అలర్ట్ని ప్రకటించారు అనేది కూడా ఒకసారి చూద్దాం. అమెరికాలో మంచు తుఫాను బీభత్సాన్ని సృష్టిస్తోంది. అతి శీతల ఉష్ణోగ్రతలకు విద్యుత్ అంతరాయాలు తోడవడంతో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. రాజధాని Washington D C, Texas, Georgia, Mississippi, Louisiana, Oklahoma సహా పలు రాష్ట్రాల్లో భారీగా మంచు కురుస్తోంది. నివాసాలు, మౌలిక సదుపాయాలు, రహదారుల సైతం చెట్లు ఇలా అన్ని మంచు దుప్పటిని కప్పుకున్నాయి. భారీగా పేరుకుపోయిన మంచుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు ఎనిమిది లక్షల మందికి పైగా తుఫాను ప్రభావాన్ని ఎదుర్కొన్నారు. మరోవైపు పలు రాష్ట్రాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విద్యుత్ తీగలు తెగిపోయి లక్షలాది మంది ప్రజలు చీకట్లోనే గడుపుతూ ఉన్నారు. దాదాపు పది లక్షల మందికి పైగా విద్యుత్ లేకుండా జీవనాన్ని సాగిస్తున్నారని జాతీయ వాతావరణ సేవ ఎన్డబ్ల్యూఎస్ వెల్లడించింది. అత్యధికంగా టెన్నెస్సీలో రెండు లక్షల తొంభై వేల మంది, మిసిసిపి, టెక్సాస్, లూసియానాలలో చెరో లక్ష మంది ప్రజలు ప్రజలకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని చెబుతుంది అక్కడ ప్రభుత్వం. కెంటకీ, జార్జియా, వర్జీనియా, అలబామా రాష్ట్రాల్లో కూడా విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగినట్లు వివరించింది. హీటింగ్ వ్యవస్థలు సైతం పనిచేయకపోవడంతో పరిస్థితి మరింత దారుణంగా మారిందని ఎన్డీడబ్ల్యూఎస్ తెలిపింది. ఇక మంచు తుఫాను కారణంగా పదిహేడు వేలకు పైగా విమానాలు రద్దు కాగా మరో ఎనిమిది వేల విమానాలు ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయి. రహదారులపై మంచు పేరుకుపోవడంతో వాహనాలు రాకపోకలు నిలిచిపోయి ప్రమాదాలు పెరుగుతున్నాయి. పలు రాష్ట్రాల్లో పాఠశాలలు, కార్యాలయాలు మూతపడ్డాయి. అత్యవసర పరిస్థితిని ప్రకటించేందుకు ఇరవై రాష్ట్రాలకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుమతిని ఇచ్చారు. మరోవైపు ఇళ్లు, రోడ్లపై పేరుకుపోయిన మంచును తొలగించేందుకు అధికారులు నిరంతరం తీవ్రంగా శ్రమిస్తూనే ఉన్నారు. భారీ యంత్రాలతో మంచును తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరికొన్ని రోజులు మంచు కురిసే అవకాశాలు ఉండడంతో ప్రజలు ఇళ్లలోనే ఉండిపోవాలని అధికారులు తీవ్ర హెచ్చరికలను జారీ చేశారు. అటు మరికొన్ని ప్రాంతాల్లో మంచును ప్రజలు ఆస్వాదిస్తూ ఉన్నారు. ఉష్ణోగ్రతలు తీవ్రంగా ఉన్నా బయటకొచ్చినా మరి మంచులో ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. ఓక్లామా నగరంలో స్లైడింగ్ చేస్తూ ఆనందంగా గడుపుతున్న వారు కూడా ఉన్నారు. ఇక చిన్న పెద్ద తేడా లేకుండా మంచులో ఉల్లాసంగా సేద తీరుతున్న వారు ఉన్నారు. ఇది అమెరికా ప్రస్తుతము మంచు తుఫానుకు సంబంధించిన పరిస్థితి. కొన్ని రాష్ట్రాలు అసలు ఊపిరి కూడా ఆడనంతగా అల్లాడుతూ ఉంటే.